నాకు తెలియక అడుగుతా, దుల్కర్ని Rana ని పెట్టుకుని మీరు తీసే సినిమా ఇదా అండి? మొత్తం స్టూడియోలోనే ఉండిద్ది. ఆ లాగ్ అయితే భరించలేము.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
ఎందుకు ఇలా చెప్తున్నాడు? ఏ సినిమాకి వచ్చారనుకున్నారా?
బాలా, నీ పేరేమిటి?
Kantha.
Kantha scene 14 shot 1 take 1 action.
ఆ మలయాళం సినిమాల వల్ల మనకి ఓపిక అంటే ఏంటో బాగా నేర్పించారండి. డీక్యూ Rana పెర్ఫార్మర్లు కాబట్టే ఈ సినిమా చేయగలరు. యాక్టింగ్ చాలా పెద్ద స్కోప్ ఉన్న సినిమా. ప్రతి క్యారెక్టర్ చించి వదిలేశారు. ఇది ఒక ఈగో క్లాష్. ఒక హీరో ఒక రేంజ్కి ఎదుగుతున్నప్పుడు ఆ హీరోని ఇంట్రడ్యూస్ చేసిన డైరెక్టర్ ఇంకా నేను చెప్పినట్టు వినాలి అంటే
నట చక్రవర్తి
అంతా మీ దగ్గరే నేర్చుకున్నది కదా.
మీరైతే ఎవరికి సపోర్ట్ చేస్తారు? లైఫ్ ఇచ్చిన డైరెక్టర్గా లేదంటే స్టార్డమ్ వచ్చిన హీరోనా? శాంత అనుకున్న సినిమా కాంతాగా ఎందుకు మారింది? క్లైమాక్స్ ఎందుకు దుల్కర్కి నచ్చలేదు?
I think వాటో what.
Shootings లో కొన్ని కొన్ని సీన్స్ లో దుల్కర్ అయితే next level award winning performance అయితే చేశాడు. ఇప్పటివరకు భాగ్యశ్రీని జస్ట్ గ్లామర్ రోల్ గా చూసాం. ఈ సినిమాలో బిగ్గెస్ట్ పెర్ఫార్మర్ గా చూస్తాం.
కన్నీళ్ళు మీ కన్నీళ్ళు వస్తాయని ఎవరు చెప్పారు?
ఆ క్యారెక్టర్ గురించి చెప్పాలి అంటే
హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
అంతే కదా, ఇద్దరు ఈగో క్లాష్ లో ఉన్నప్పుడు మధ్యలో హీరోయినే కదా బలయ్యేది. ఫస్ట్ హాఫ్ అంతా సినిమా షూటింగ్ లో ఎందుకురా బాబు ఇలా తీసుకుపోతాను అనుకుంటప్పుడు ఇంటర్వెల్ ట్విస్ట్ దగ్గర నోరు అలా చూసే లోపలే సెకండ్ హాఫ్ లో Rana వచ్చి ఇన్వెస్టిగేట్ చేసేస్తాడు.
నిజాలు బయటికి రాకపోతేనే మంచిది.
బాబు మీరు సినిమా తీస్తున్నారా లేదంటే ఏదైనా క్రైమ్ చేస్తున్నారా ఏంట్రా ఇది అన్నట్టు Rana ఇన్వెస్టిగేట్ చేసుకుంటే వెళ్ళిపోతాడు. సో ఒక ముక్కలో చెప్పాలంటే ఈ సినిమా నాకు నచ్చింది, కానీ అవార్డ్ విన్నింగ్ సినిమాలాగా ఉంది. అది అందరికీ నచ్చుతుందని మాత్రం గ్యారంటీగా చెప్పలేను. ఇలాంటి కొత్త సినిమాలు, కొత్త జాన్రా సినిమాలు మనమైతే ఎంకరేజ్ చేయాలి, లేదంటే మస్తు మసాలా ఇవే చూపిస్తారు. సో బ్రైట్ ఎక్స్ప్రెషన్స్, ఒక రేంజ్ ఆఫ్ యాక్టింగ్ ఉంటుంది కదా, ఆ యాక్టింగ్ని ఆ పల్స్ని దుల్కర్ అయితే పర్ఫెక్ట్గా మ్యాచ్ చేశాడు భయ్యా.
కాంత, ఆహా కాంత.
మన తక్షణ కర్తవ్యము ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చెయ్యటము.
Akatayi.